సో తాటిపూడి డ్యామ్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే ఆపేశారు. ఇంకా చూసారు కదా, వాహనాలు అయితే పైకి వెళ్ళవంట. కానీ ఇప్పుడే మేమైతే పుణ్యగిరి నుంచి వచ్చి ఇంకా తినేసి వస్తున్నాం. అదిగోండి మా బావ అయితే ముందెళ్ళిపోయాడు. ఇక్కడైతే శనక్కాయలు తీసుకున్నాడు, తినుకుంటూ టైం పాస్ చేసుకుంటూ వెళ్ళొచ్చని. కాబట్టి నెమ్మదిగా అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం. సో ఆ కొండ ఎక్కేసరికి ఓపిక అంతా అయిపోయింది. సో కొంచెం తిన్నాకైతే ఎనర్జీ వచ్చింది, మళ్ళీ నడుచుకొని వెళ్తున్నాం అనమాట. ఏమండి ఏమండోయ్ ఏం తింటున్నారండి? పప్పులు, శనక్కాయలు పప్పులు. సో అదనమాట. ఇగో అక్కడ ఒక మా అమ్మ, ముసలి మా అమ్మ అయితే కూర్చొని ఏపిని ఉడకపెట్టి అమ్ముతుంటే మేమైతే కొనుక్కున్నాం అనమాట. అలా నెమ్మదిగా తినుకుంటూ నడవచ్చని. రోడ్డు బాగుంది, బల్లే మళ్ళీ అట్లా. గొర్రిపాటి బుచ్చి అప్పారావు, తాటిపూడి జలాశయము. మరి మా సార్ ముందారి తీస్తున్నారు. ఎలాగమ్మా? నా వల్ల అయితే నడవడం కావట్లేదు. శ్రీవారు ఎత్తుకోవా బావా. తాళం వేస్తారా? ఇంత దూరం కష్టపడి నడుచుకొని వచ్చి వేస్ట్. చూడు తీసి వెళ్ళడం అవదా? మరి అక్కడ ముసలమ్మలు చెప్పాలి కదా మనకి. ఇంత దూరం కష్టపడి వచ్చినాకైతే నడిచి తాళం వేస్తారనమాట. అక్కడ ఏదో ప్రయోగాలు ఏవో చేస్తున్నాడు. దిగద్దామా? నేను ఎలా కనిపిస్తున్నాను నీకు? తప్పు తప్పు. స్వీట్ ఎటు నుంచి దిగుతారంట, చూద్దాం. ఏమండి ఎలా దిగేస్తున్నారు ఇప్పుడు? దెబ్బ కింద భలే సౌండ్ వస్తుంది. ఇదంతా అనమాట లొకేషన్ చాలా బాగుంది. వస్తున్నామండి, వస్తున్నాం. ఇప్పుడు డ్యామ్కి వచ్చాం ఫ్రెండ్స్. చూసారా ప్రశాంతమైన వాతావరణం, శనక్కాయలు తినుకుంటూ
అక్కడికి వెళ్ళొచ్చు.
వెళ్దాం. కొండలు, చుట్టూ కొండలు, మధ్యలో వాటర్ అసలు లొకేషన్ చూసారు చాలా బాగుంది. అండ్ ఎండ ఉండడం వల్ల అయితే చెమటలు వచ్చేస్తున్నాయి, ఇంకా కొంచెం నడవడానికి కష్టంగా ఉంది. కానీ ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటుంది తిరగడానికి గట్ట. ఇక మా సార్ గారు అయితే ముందున్నారనమాట. సో చూసారా వాటర్ అది ఫుల్గా లైటింగ్గా కనిపిస్తుంది కదా ఎండ వలన. సో అదే అనమాట. సో తిన్నాం కదా, తిన్నది అరిగే వరకు అయితే తిరిగేయాలని అన్నారనమాట మా ఆయన. అందుకని చెప్పి ఇంకా చివరికి తీసుకెళ్తున్నారు. అదిగోండి ఇంకా చాలా దూరం ఉందన్నమాట. ఇప్పుడు అదంతా నడవాలంట. ఈ తిన్నదంతా అరిగిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ ఏమైనా తిందు కానీ అని చెప్తున్నారు. అందుకని నడిచేస్తున్నాను అనమాట కొంచెం ఓపిక చేసుకొని. చూసారా బొట్లు అయితే ఎలా పెట్టేశాడు అది. సో ఇటు నుంచి వెళ్ళిన తర్వాత వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయిపోయిన తర్వాత అయితే వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తాను.
సో ఫుల్గా వాటర్ అయితే వస్తున్నాయి, బట్ వాటర్ అయితే అస్సలు బాగాలేదనమాట. అంటే క్లీన్గా అయితే లేదు, డస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంది వాటర్ మొత్తం కూడా. సో ఇక్కడైతే బోర్డు ఇదిగోండి రాసి ఉంది అసలు ఎంత లోతు ఉంటుంది ఏంటి అని.
బాగుందో లొకేషన్, ఎండ, మా ఆయన వెనక్కి వస్తున్నాడు.
సో ఈ వాటర్లు అయితే భలే ఉన్నాయి, అంటే కొంగలు అవి కూడా మునిగి తేలుతూ ఉన్నాయన్నమాట. సో వేసవికాలంలో అయితే వాటికి భలే చల్లగా ఉంటుంది.
ఫుల్గా తిరిగి చలిసిపోయామన్నమాట. అక్కడైతే ఒక కుల్ఫీ కొనుక్కున్నాం, తినుకుంటే ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. సో అది అనమాట. ఈరోజు అయితే చాలా ఎక్కువ తిరిగేసాం, ఫుల్గా అయితే అలసిపోయాను. వీడియో నచ్చితే please do like, share and subscribe. మరొక మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye bye.